ఆదోని నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా రెవెన్యూ సదస్సును ఉపయోగించుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి తెలిపారు. శుక్రవారం వీరుపాపురం గ్రామంలో సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడారు. గత ప్రభుత్వంలో మీ భూములు కొలతల్లో తేడా వచ్చినా, లేకపోతే మీ భూములు ఎవరైనా కబ్జా చేసినా, మీ భూముల్లో అడంగలు కానీ ఆర్ఓఆర్ కానీ ఏ రికార్డుకు సంబంధించినటువంటి తేడాలు ఉన్నా రెవెన్యూ సదస్సు ద్వారా మీరు నా దగ్గరికి అధికారులు వచ్చి మీ సమస్యలు నేరుగా మీ సమక్షంలో పరిష్కరించడానికి మీ గ్రామంలో రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేశామని తెలిపారు. గత ప్రభుత్వంలో మీ రికార్డులను తారుమారు చేసి మిమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేశారని, కానీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రెవెన్యూ సదస్సుల ద్వారా గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు ఒకటిని ప్రజల దగ్గరికి వచ్చి సరిచేస్తున్నామని, ఇలాంటి ప్రభుత్వాన్ని గతంలో మీరు చూశారని ఎమ్మెల్యే ప్రజల్ని అడిగారు. మీ రికార్డులో వైఎస్ఆర్సీపీ నాయకులు లిటిగేషన్ల మీద లిటిగేషన్లు పెట్టి మీ కుటుంబాలతో ఆటలాడుకుంటున్నారని, వైఎస్ఆర్సీపీ ఆటలు ఇక సాగవని ఎమ్మెల్యే పార్థసారథి గారు వైఎస్ఆర్సీపీ నాయకులను హెచ్చరించారు. ప్రభుత్వ భూములు, గ్రామ పంచాయతీ భూములు, అదేవిధంగా ముఖ్యంగా రైతుల భూముల్ని రక్షించే బాధ్యత నేను తీసుకుంటానని, ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులకు రెవెన్యూ పరిధిలో ఏ సమస్య ఉన్నా నన్ను నేరుగా వచ్చి కలవవచ్చని, రెవెన్యూ సదస్సులో అప్లికేషన్ పెట్టుకుంటే వెంటనే మీ సమస్యను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే పార్థసారథి గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో sub collector Maurya Bharadwaj, sarpanch, Z P T C member, M P T C member, revenue సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా మీద ఒక బాధ్యత వచ్చింది. దీన్ని ఎలా పరిష్కరించాలా? ఇట్లా వదిలేస్తామా? మీరు ఎక్కడ పోతే పోండి అని వదిలేయడం సాధ్యం కాదు. వదిలేయడం సాధ్యం కాదు కాబట్టి ఒక కొత్త కార్యక్రమానికి రూపకల్పన చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మీ భూమి మీ హక్కు, తాతల నుంచి వచ్చిందో స్వయార్జితమో లేదా ఎక్కడి నుంచి వచ్చిందో మీరు సంపాదించుకున్న మీ భూమి మీ హక్కు. దీన్ని రెవెన్యూ వాళ్ళు కూడాను లేదా అందరూ కూడా దాన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది అనే ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నెల రోజుల పాటు చేస్తా ఉన్నాం. దీంట్లో ఈ ఒక్క విరూపాపురము ఆదోనిలో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదిహేడు వేల ఐదు వందల అరవై నాలుగు గ్రామాల్లో ఏకకాలంలో విరూపాపురంలో ఆదోనిలో ఎలా జరుగుతుందో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పదిహేడు వేల ఐదు వందల గ్రామాల్లో కూడా ఇటువంటి సదస్సులు పెడతా. ఎంతకాలం ఐదేళ్లుగా మీరు ఆ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగేది, సార్ మా రికార్డు సరి చేయండి సార్, సార్ మరి నా నిజంగా నా పొలమేనండి వాడు ఆక్రమించుకున్నాడండి, నిజమా నా రికార్డులు మార్చేశారండి, రికార్డులు మార్చి మీరు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగేది.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నవాళ్ళు, సబ్ కలెక్టర్ గారు, ఇంకొక ఇన్ఛార్జ్ నోడల్ ఆఫీసర్ అనే ఒక నాగరాజు గారనే టెక్స్టైల్ ఆఫీసరు, జిల్లా అధికారి, విఆర్ఓలు, మిగతా ఆఫీసర్లు ఎంతమంది ఎంఆర్ఓ ఆఫీసులో ఉంటే అందరూ వచ్చి మీ గ్రామంలో కూర్చుంటా ఉన్నారు. మీరు అటువైపు చూడండి, ఆ టేబుల్ మీద ఎంఆర్ఓ ఆఫీసులో ఉండాల్సినటువంటి రికార్డులన్నీ కూడా తీసుకొని వచ్చి మీ గ్రామంలో కూర్చున్నారు. ఇలా కేవలం మీకు మాత్రం, మీ గ్రామంలో మాత్రమే కాదు, ఒక షెడ్యూల్ వేసుకున్నారు. ఈ నలభై ఐదు రోజుల్లో పొద్దున ఒక ఊరు, సాయంకాలం ఒక ఊరు, మొత్తం రికార్డులన్నీ ఎత్తుకొని పోయేది ఆ ఊరికి. ఎంఆర్ఓ పోయేది, సబ్ కలెక్టర్ గారు పోయేది, ఎమ్మెల్యే పోయేది, సర్పంచ్లు పోయేది, జెడ్పీటీసీలు పోయేది. అక్కడికక్కడ కూర్చొని రికార్డులు అక్కడక్కడే చూసి వీలైనన్ని పరిష్కారాలు అక్కడే చెయ్యాలి. లేదా మీ పరిష్కారాలు తీసుకొని మీకు ఒక రిసిప్ట్, రసీదు కూడా ఇస్తారు. దాన్ని నలభై ఐదు రోజుల్లో తీరుస్తామని హామీ ఇస్తా ఉన్నాం. నేను ఇది మంచి అవకాశం, ప్రజలకు కూడా అందరికీ మంచి అవకాశం ఇది. కొన్ని చోట్ల ప్రైవేటు వ్యక్తుల్లో మీ మీ భూములే ఎవరో లాక్కున్నారు. కొన్ని చోట్ల ప్రభుత్వ భూమిని కూడా ఆక్రమించుకున్నారు. సబ్ రిజిస్టర్ ఆఫీసు పోయేది, ఏదో సర్వే నెంబర్ వేసేది, ఓ రిజిస్ట్రేషన్ తయారు చేసుకునేది, ఈ భూమి అంతా నాదనేది. కొన్ని చోట్ల అటవీ భూములు, అడవులకు సంబంధించిన భూములు కూడా ఆక్రమించుకున్నారు. ఈ రోజు నాకు చెప్తా ఉన్నారు ఎవరో, గనేకల దగ్గర పాడక పాండవాల దగ్గర నూట యాభై ఎకరాలు ఎవరు ఆక్రమించుకున్నారండి, అటవీ శాఖకు సంబంధించిన భూమి అని చెప్తున్నారు. దాన్ని కూడా సర్వే చేయిస్తాం. ఇలా ప్రైవేటు భూములు, ప్రభుత్వ భూములు, అటవీ భూములు, చివరకు గుళ్ళు కూడా దేవాలయ భూములు ఏదో పోలీసులు ఇళ్ళకు పంపించి భయపెట్టి రికార్డులు మార్చి మీ ఆస్తులన్నీ దోచుకుని ఉన్నారు కదా, ఇప్పుడు రండి, ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి. మీ భూమిని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, భయపెట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, రండి, జరిగిపోయింది, ఏమి ఇబ్బంది ఏమీ లేదు, దాన్ని మొత్తం తిరగదొడతాం. నిజంగా మీ భూమిని ఎవరన్నా బలవంతంగా లాక్కుని ఉంటే, పది రూపాయల భూమిని ఒక రూపాయి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే అవన్నీ కూడా వెనక్కి తీస్తాం, మీకు న్యాయం చేస్తాం, మీకు తోడుంటాం, మీ కష్ట నష్టాల్లో మేము భాగం భాగస్వాములు అవుతాం.
ఏం అట్లంటే
ఈ ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ నలభై ఐదు రోజుల కార్యక్రమాన్ని
నువ్వు కనలేవు.
మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలా. ఆదోని పట్టణంలో కూడా చర్చ జరగాల.
ముఖ్యంగా మండగిరి పంచాయతీ, సాదాపురం పంచాయతీ, మిగతా చోట్ల ఎక్కడైతే భూమి ధరలు విపరీతంగా పెరిగినాయో ఈ దుర్మార్గాలు మరీ ఎక్కువగా జరిగినాయి.